మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
టీమిండియా మాజీ cricketer ambati rayudu janasena తీర్థం పుచ్చుకోనున్నారు. తాజాగా వైసీపీలో చేరి పది రోజులకే ఆ పార్టీకి గుడ్ బై చెప్పేసిన అంబటి రాయుడు ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. దాదాపు అరగంట పాటు పవన్ తో రాయుడు చర్చలు జరిపారు. వీరిద్దరి మధ్య చర్చల తర్వాత రాయుడు జనసేనలోకి చేరడం ఖాయమనే ప్రచారం జరుగుతోంది. కాపు సామాజిక వర్గానికి చెందిన రాయుడికి janasena ఎక్కడి నుంచి పోటీ చేయిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. తాజాగా క్రికెట్ కెరీర్ కు గుడ్ బై చెప్పేసిన అంబటి రాయుడు వైసీపీ ప్రభుత్వానికి, వైఎస్ జగన్ కు అనుకూలంగా వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. ఇదే క్రమంలో ఆయన్ను వైసీపీ ప్రభుత్వం ఆడుతాం ఆంధ్ర బ్రాండ్ అంబాసిడర్ గా కూడా నియమించింది. అప్పటికే గుంటూరు పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటనలు జరుపుతున్న అంబటి రాయుడు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. కానీ ఆయన వైసీపీలో చేరిన కొన్ని రోజులకే ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు సంచలన ప్రకటన చేశారు. ఆయన చెప్పిన మాట ప్రకారమే వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీలో సర్వేల ఆధారంగా టికెట్ల విషయంలో కఠినంగా ఉంటున్న వైఎస్ జగన్ గుంటూరు టికెట్ అంబటి రాయుడికి ఇవ్వలేమన్న సమాచారంతో రాజీనామా చేసినట్టు వార్తలు వచ్చాయి. దీంతో ఆయన జనసేనలో చేరుతారని, పవన్ కళ్యాణ్ తో భేటీ అవుతారని వార్తలు వెలుగు చూడటంతో ఇప్పుడు ఈ అంశం సంచలనంగా మారింది. అంతర్జాతీయ క్రికెట్ లీగ్లలో పాల్గొనేందుకే తాను రాజకీయాలకు దూరమవుతున్నట్టు అంబటి వెల్లడించారు. అయితే తెర వెనుక ఇంకేదో జరిగిందన్న ప్రచారం మాత్రం జరిగింది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ తో అంబటి రాయుడు భేటీ అయ్యి తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. తన మనసులో మాటను పవన్ కళ్యాణ్ కు వెల్లడించారు. దీంతో అంబటి రాయుడిని గతంలో తాను ఆశించిన గుంటూరు ఎంపీ సీటు నుంచి janasena పోటీ చేయిస్తుందా లేక మరే ఇతర సీటు కేటాయిస్తుందా అన్న చర్చ జరుగుతోంది.